Sir.
Eluru జిల్లా జంగారెడ్డిగూడెం చెందిన వెంకన్న, 39 సంవత్సరాల వెంకన్న 4 నెలల క్రితం సడన్గా అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాడు. అప్పుడు అవసరమైన పరీక్షలన్నీ చేసి మెదడులో రక్తస్రావం జరిగినట్టు గుర్తించి మోయా మోయా డిసీజ్ ఉన్నట్లు గుర్తించి మా దగ్గరికి ఫర్దర్ ట్రీట్మెంట్ కోసం మా దగ్గరికి పంపించారు. ఈ పేషెంట్కి మేము మోయా మోయా డిసీజ్ అంటే మెదడులో మెయిన్ రక్తనాళాలు రెండు కంప్లీట్గా బ్లాక్ అయిపోయి మెదడుకి రక్త ప్రసరణ తగ్గిపోయి అబ్నార్మల్ వెసల్స్ నుంచి ఈ పేషెంట్లో రక్తస్రావం జరిగింది. ఇలాంటి పేషెంట్స్కి మనం బైపాస్ సర్జరీ అవసరం అవుతుంది. అంటే మనం ఎక్స్ట్రాక్రేనియల్ టు ఇంట్రాక్రేనియల్ బైపాస్ అంటే STA to MCA, superficial temporal artery to middle cerebral artery bypass అనేది ఒక చాలా కాంప్లికేటెడ్ ప్రొసీజర్. మన దేశంలోనే రఫ్గా అరౌండ్ 10 సెంటర్స్లోనే ఇటువంటి కాంప్లికేటెడ్ సర్జరీస్ జరుగుతాయి. ఇలాంటి కాంప్లికేటెడ్ సర్జరీస్ జరగడానికి అవసరమైనటువంటి high end equipment Leica OH6 microscope with indocyanine green video angiography సదుపాయం ఉన్న మైక్రోస్కోప్, ఇలాంటి హై ఎండ్ ఎక్విప్మెంట్ కూడా అవసరం అవుతుంది. ఈ పేషెంట్ మేము 1 month back first left side surgery చేసాం. అంటే superficial temporal artery to middle cerebral artery bypass 1 month back ఆరోగ్యశ్రీలో చేసాము. తర్వాత పేషెంట్ ఆపరేషన్ తర్వాత బాగా కోలుకున్నాడు. తర్వాత మళ్ళీ ఇప్పుడు రైట్ సైడ్ 10 రోజుల క్రితం రైట్ సైడ్ కూడా superficial temporal artery to middle cerebral artery bypass చేయడం జరిగింది. ఈ మోయా మోయా డిసీజ్లో ఈ రక్తనాళాలు కూడా చాలా సెన్సిటివ్, డెలికేట్గా, ఫ్రెజైల్గా ఉంటాయి కాబట్టి బైపాస్ కూడా చాలా టెక్నికల్లీ ఛాలెంజింగ్గా ఉంటుంది. ఇటువంటి క్లిష్టమైన ఆపరేషన్స్ రెండు సైడ్స్ చేయగలిగాము. తర్వాత పేషెంట్ పూర్తిగా కోలుకున్నాడు.
Okay sir.
ఇటువంటి క్లిష్టమైన ఆపరేషన్స్ చేయడానికి మనకి ఒక చాలా స్ట్రాంగ్ ఎనస్థీషియా టీం కూడా అవసరము. మన నారాయణ మెడికల్ కాలేజ్లో డాక్టర్ అనిల్ సారథ్యంలో ఒక మనకి చాలా స్ట్రాంగ్ న్యూరో ఎనస్థీషియా టీం ఉంది. ఎందుకంటే ఎనస్థీషియా టైంలో ఏ చిన్న పొరపాటు జరిగినా సరే పేషెంట్కి ఒక సైడ్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంటుంది, కాలు చేయి చచ్చు రావడం ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎనస్థీషియా కూడా చాలా క్రిటికల్ ఇటువంటి కాంప్లికేటెడ్ సర్జరీస్లో. మన దగ్గర ఒక స్ట్రాంగ్ ఎనస్థీషియా టీం ఉన్నందువల్లే మనం ఇటువంటి కాంప్లికేటెడ్ సర్జరీస్ అన్ని విజయవంతంగా నిర్వహించగలుగుతున్నాం. ఇవన్నీ ఈ రెండు ఆపరేషన్స్ ఆరోగ్యశ్రీలో ఫ్రీగా చేయడం జరిగింది. కార్పొరేట్ హాస్పిటల్లో కొన్ని లక్షలు ఖర్చు అయ్యేటువంటి క్లిష్టమైన ఆపరేషను, దేశంలోనే చాలా తక్కువ సెంటర్స్లో జరిగేటువంటి ఆపరేషను విజయవంతంగా ఈ పేషెంట్లో నిర్వహించగలిగాము. ఇటువంటి క్లిష్టమైన ఆపరేషన్స్ ఆరోగ్యశ్రీలో చేయడానికి సహకరించినటువంటి మా మేనేజ్మెంట్కి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
Okay.
మా జంగారెడ్డిగూడెం సార్. జంగారెడ్డిగూడెం వెంకన్న వ్యక్తి మా ఆయన గారు 5 నెలల క్రితం భోజనం చేసి పడుకున్న పడితే కాలు చేయి లాగేసింది సార్. చాలా హాస్పిటల్లో తిరిగాము, అసలు ఎక్కడ ఎవరు జాయిన్ చేసుకోలేదు. Nellore సాయి కిరణ్ సార్ రిపోర్ట్లు గట్టా చూసి చేస్తానని చేశారు సార్. నెల క్రితం ఒక పక్క చేశారు, ఫ్రీగా చేసి పెట్టారు. ఇప్పుడు మళ్ళీ ఇంకో సైడ్ చేశారు. 2 ఆపరేషన్ ఫ్రీగా చేశారు. సిస్టర్లు కానీ అందరూ బాగా చూసుకున్నారు ఇక్కడ. మాది జంగారెడ్డిగూడెం సార్. సాయి కిరణ్ గారికి చాలా ధన్యవాదాలు. మా కుటుంబం, మా పిల్లలు మేము ఎప్పటికీ రుణపడి ఉంటామండి. డాక్టర్ గారిని ఎప్పుడు మర్చిపోలేమండి అసలు.
మా ఆయన గారు వెంకన్నండి. ఇప్పుడు అంతా బాగానే ఉందండి. అసలు నెలకి అసలు చేయకముందు అసలు మనలో లేడు సార్. ఆపరేషన్ చేశాక మనలోకి వచ్చి మాతో మాట్లాడుతున్నాడు. అంత క్రితం అసలు మాట్లాడేవాడు కాదు సార్. అసలు చేశాక ఇప్పుడు అందరిని గుర్తుపడుతున్నాడు, గట్రా మాట్లాడుతున్నాడు అందరూ. రెండో ఆపరేషన్లో ఆర్ఎక్స్ కార్డుల కింద చేశారు సార్. నారాయణ అమెరికన్ హాస్పిటల్ సాయి కిరణ్ గారు చేశారు, ఉచితంగా చేశారు. రూపాయి ఖర్చు లేకుండా రెండు ఆపరేషన్లు ఆయనే చేశారు సార్. ఖర్చు ఏం లేకుండా అంతకుముందు కూడా అసలు మాట్లాడేవాడు కాదు సార్. అసలు అది చేశాక మళ్ళీ వచ్చి ఆయన అందరినీ గుర్తుపడుతున్నాడు, అంత బాగానే చేశారు సార్. సాయి కిరణ్ సార్ మా పిల్లలు నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను sir. Narayana medical college hospital.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.